ఏమండి ఏమండి, బాత్రూమ్ ఎక్కడుంది చెప్పండి.
రాగానే బెడ్రూమ్, ఇందాక వంట రూమ్, ఇప్పుడు బాత్రూమా? ఫస్ట్ చెప్పండి.
ఏ మీరు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా? నేను స్నానం చేసి వచ్చేటప్పటికే ఆ గారెల సంగతి చూడండి, ఆకలి దంచేస్తుంది.
గారెలు రారా ఇస్తా గారెలు. ఎంత ధైర్యం, నా ఇంటికి వచ్చి నా బాత్రూంలో దూరి. అమ్మో, ఏదో డేంజర్ కేసులో ఉంది.
ఏమండి, కొత్తగా ఈ ఊర్లో కాపురం పెట్టాం కదా, రేషన్ కార్డు ఏమన్నా సంపాదించారా?
నీకు రేషన్ కార్డు కావాలా? అసలు బయట రావద్దు.
మీ టక్కులని నాకు తెలుసులేండి. నేను తలుపు తీస్తే మీరు బాత్రూంలోకి రావాలనా?
నా కళ్ళ కూడా రావడం ఉద్దేశం లేదు.
రావచ్చు, కానీ మన ఇద్దరం బాత్రూమ్ లో ఉండగా అత్తగారు వచ్చి చూస్తే ఏం బాగుంటుంది చెప్పండి.
ఏం గొప్పగా నాటకం ఆడుతున్నావు? నీ నాటకం నా దగ్గర సగం. నా కనుక తిక్కరేగిందా నీ సూట్ కేసులు అందులో ఉన్న జాకెట్లు, లంగాలు, చీరతో సహా బయట పడేస్తాను, జాగ్రత్త.
ఏంటి బయట పడేస్తారా? అరే చూద్దాం.
ఏ బాగాలేదనుకుంటావా?
రండి,
మా కోడలి పిల్లలు చూద్దరు కానీ. అదేమిటబ్బా పెట్టి పట్టుకుని గంతులేస్తున్నా?
పుట్టింటి నుంచి వచ్చింది కదండి, ఎంత సామాన్ తీసుకొచ్చిందో బరువు చూద్దామని.
చాలండి, నేను సర్దుకుంటాను అంటే వినకుండా కోతికి కింద పెట్టారు.
చూడమ్మాయి, ఆషాఢం వెళ్ళింది కదా, ఈ మగాళ్ళంతా ఇంతే. ఇంకొక వారం రోజుల వరకు నీతో పని చేయించడు. ఇదిగో వీళ్ళంతా మన వీధిలో ఉండేవాళ్ళు.
నమస్తే.
నేను చూడటానికి మొగుడు పెళ్ళాలంటే ఇలా ఉండాలి.
నమస్తే.
ఈడు చూడంటే ఇట్లా ఉండాలి వదిలే.
మీ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారమ్మా?
ముందు మీరు వెళ్ళండి, అవతల పనులు ఉన్నాయి.
ఓషో, నాకు తెలుసులేవయ్యా నీ చికాకంతా. వెళదాం పదండి అమ్మా, అసలే కంగారుగా ఉన్నాడు పిల్లాడు, అడ్డెందుకు? పదండి పదండి.
ఏమండి, ఆకలిస్తుంది, టిఫిన్ చేద్దాం రండి.
అమ్మా, ముందు అండి గిండి అంటే మానేస్తావా? నాకు నీరసం వస్తుంది.
చాలండి, కట్టుకున్న మొగుడిని ఒరే రారా పోరా అన్నారా? టిఫిన్ చేద్దాం రండి.
You bloody devil, get out! అబ్బాయి వచ్చేసావా?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
రే, మనం కూర తెచ్చుకున్నావే, కురి దయ్యం కొట్టావు, అదే దయ్యం.
ప్రకాష్ గారంటే మీరేనా?
అవునండి, మీకా తెలుసు?
అయితే ఈవిడ మీ భార్య విజయ్ గారు అయి ఉండాలి.
అరే, నా పేరు కూడా తెలిసిందే. ఇంతకీ మీరెవరు?
మీ వారికి మీరేమవుతారో వీరికి నేను అదే అవుతాను.
పొద్దు నుంచి ఇదే కూతండి.
అరే నుంచునే ఉన్నారే, కూర్చోండి.
అలాగే.
రండి.
ఒరే ఒరే, నువ్వేనా చెప్పరా, నిజంగా నాకు పెళ్ళయిందా?
అదే నాకు అనుమానంగా ఉందిరా. నువ్వు సుబ్బమ్మ గారితో అబద్ధం ఆడావు, లేక మాతో అబద్ధం ఆడావు?
ఒరే ఒరే ఒరే, నువ్వు కూడా నా శ్రీరామ సంగీతంలో ఏం బాగాలేదు.
ఏమిటండి, మీకు పెళ్లి ఉండి కూడా పెళ్లి కలదని మాకు అబద్ధం చెప్తారా?
అదే అదే లేదండి, అప్పుడప్పుడు అబద్ధాలు ఆడడం మా వారికి హాబీ.
ఛీ, నువ్వు నోర్మి. జరిగింది ఏమిటో నీకు తెలుసు కదా. నువ్వు నేను కలిసే ఫోటో స్టూడియోకి వెళ్ళాం కదా. సుబ్బమ్మ గారితో నాకు పెళ్ళైందని అబద్ధం చేయడానికి దెయ్యం ఫోటో సంపాదించాం కదా.
కరెక్టే.
మరి చెప్పలేంటి?
అవును అవును,
ఏమిటండి అవునవును, ఇందాక నుంచి చూస్తున్నాను. ఆయన ఏదో సరదాగా అబద్ధం ఆడుతుంటే తప్పురాని మందలించాల్సింది పోయి ఆయన అన్నదానికల్లా తందాన తనాన్ని పలుకుతారా?
అది కాదండి.
లేకపోతే ఏమిటండి?
భారతదేశంలో పుట్టిన పరువుగల ఏ ఆడదైనా పరాయి మగవాణ్ణి పట్టుకుని ఇతను నా భర్త అని చెప్తుందా?
అబ్బే, ఎంత మాత్రం చెప్పదు.
మీరు కూడా ఆవిడ సపోర్ట్ అయిపోయి నన్ను శంకిస్తున్నారు ఏమిట్రా? ఆవిడ చెప్పేదంత అబద్ధం రా.
ఒరే బ్రదరు, ఆవిడ అబద్ధం చెప్తుందో నువ్వు అబద్ధం చెప్తున్నావు నాకేం అర్థం కావట్లేదు. విజయ, వాతావరణం బాగున్నట్లేదు, మన హోటల్లో భోజనం చేసి ఇంటికి వెళ్ళి తిరిగి ఆలోచిద్దాం రా.
యాని ఇంటికొచ్చిన అతిథులకి అన్నం పెట్టకుండా పంపించే అలవాటు మా ఇంట్లో లేదు.
మా ఇల్లు ఇంకోసారి మాట అంటే పళ్ళు రోజు కొట్టాను, జాగ్రత్త.
అమ్మో, పరిస్థితి పళ్ళు రాలగొట్టే వరకు వచ్చింది. విజయ ఎక్కడుంటే ప్రమాదం.
వాళ్ళు ఎలాగో వెళ్ళిపోయారు, మనమైనా భోంచేద్దాం రండి.
నేను చేయను.
నేను చేయనా?
చెయ్యి.
చేస్తాను.
నువ్వు చేయవు. పొద్దున్న నన్ను వదిలేవా భోజనం వదిలేయడానికి? బాగా లేరు. నీకోసం ప్రత్యేకంగా బూజు కూడా చేశాను.
రండి సార్, రండి రండి రండి. ఫుల్ సైజా హాఫ్ సైజా?
నేను హాఫ్ సైజ్ చేయడానికి వచ్చాను. అవును, నువ్వు నాకు అమ్మాయి ఫోటో అమ్మావు, గుర్తుందా?
గుర్తులేకేం సార్, అప్పటి నుంచే కదా అమ్మాయిల ఫోటోల బిజినెస్ బాగా పెరిగిపోయింది. Thank you sir, thank you.
ఆ అమ్మాయి ఎవరు?
నాకు తెలీదు.
అబద్ధం, నీకు తెలుసు. బహుశా ఆ అమ్మాయి ఏ అంతర్జాతీయ దొంగల ముఠాకు నాయకురాలై ఉంటుంది. మర్యాదగా అమ్మాయి గురించి వివరాలు నాకు చెప్తావా లేదా?
ఏమిటండి మీ దబాయింపు? ఈ మధ్య ఫోటో తీసుకెళ్ళిన మీరే సరిగా గుర్తులేదు, ఎప్పుడో ఫోటో దిగిన ఆ అమ్మాయి నాకు ఎలా గుర్తుంటుంది సార్?
అయితే ఆ అమ్మాయి గురించి నీకేం తెలీదా?
ఆ అమ్మాయి ఆడపిల్లని తెలుసు, ఆ అమ్మాయిది ఊరు కాదని తెలుసు. అయినా ఫోటో ఇచ్చినందుకు నేను ట్రబుల్స్లో పడాల్సింది, మీరు ట్రబుల్స్లో పడ్డారా సార్?
అవునయ్యా, అదంతా నా కర్మ.
మిమ్మల్ని చూస్తుంటే చాలా జాలేస్తుంది సార్.
అలాగా, నీ జాలి నాకేం అవసరం లేదు.
అయితే ఆ అమ్మాయి నిజంగా మీ భార్య కాదనమాట.
కాదని చెప్తూ ఉంటే కావాలంటే ఏ దేవుడి మీద ఒట్టేసి చెప్పమంటే ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తాను.
మరైతే పెళ్లి కాని ఓ అమ్మాయి ఇలా పెళ్లి కాని ఓ అబ్బాయి గదిలోకి వచ్చింది అంటే, అమ్మో, నా పెళ్లి కాకముందు ఏన్న సైతం కన్నెత్తి చూడటానికి నాకు సిగ్గేసేది.
సర్లే, అందరూ నీలాగా ఉంటారేమిటి? ఒరే బ్రదరు, కలిసి వచ్చే కాలాన్ని నడిచి వచ్చే కొడుకు పుట్టాడని నీ లక్కు బాగుందో.
ఏం బాగుందో?
ఎందుకంటే ఓ అమ్మాయిని ఎత్తుకుంటూ వచ్చింది కదా, ఏ గొడవ లేకుండా వెంటనే ప్రేమించే.
వస్తే నో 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 నో, నాకు నచ్చిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను కానీ ఇలా దబాయించి ఇంట్లోకి దూరిపోయే రౌడీగా నేను కాదు. It's my principle.
ఒకవేళ ప్రేమించినా ఆ అమ్మాయిని బయటికి పంపించడం చేతగాక మీరు ప్రేమించినట్లుగా అవుతుంది.
కరెక్ట్ గా చెప్పారు. ఒక ఆడపిల్ల నా గదిలోకి దూరిపోయి నువ్వే నా మొగుడివి అందంటే ఇదేదో అంతర్జాతీయ లెవెల్లో ఆలోచించవలసిన సమస్య కానీ ఆషామాషి కాదండి.
అందుకే ఆ లెవెల్లోనే డిటెక్టివ్ యుగంధర్లా ఆలోచిస్తున్నాను. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది?
ఒకవేళ పోలీసులు పంపించిన ఆడ సిఐడి అయి ఉంటుందా?
నా హిస్టరీలో ఎటువంటి మిస్టరీ లేదు సిస్టర్. నా లైఫ్ లైఫ్ బాయ్ సోప్ అంత ఆరోగ్యకరంగా ఉంటుందని మీకు తెలీదా?
తెలుసు.
మరేమిటి కన్ఫ్యూజన్?
ఒరేయ్, నాకు బ్రహ్మాండ ఐడియా వచ్చింది.
కూర్చొని చెప్పండి.
ఏమిట్రా?
అసలు ఆమె నీ భార్య అని చెప్పడానికి ఆవిడ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
నా 100 పాయింట్ ఉన్నాయి. ఉన్నాయిట. సుబ్బమ్మ గారి దగ్గర ఆవిడకి నేను ఉత్తరాలు రాస్తుంటానని కోశాను కదా, ఇప్పుడు రాశానని దబాయిస్తాను.
అయితే అవసరాలు చూపించమనండి.
దాంతో కేసు మబ్బులా విడిపోతుంది.
Yes, you are right brother.
శత్రువుల బలాబలాలు చూసుకుని మనం మన చతురంగ బలాలు నడిపించమని ఈ రాత్రికి తేల్చేస్తా.
ఓకే.
రాధా,
ఇప్పటికి దొరగారి కోపం తగ్గిందన్నమాట.
తగ్గకేం చేస్తుంది కానీ నిన్ను విషయం అడుగుతాను, చెప్తావా?
నేను కూడా మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను.
ఏమిటది?
ఈ నెల రోజులు నేను మీకు దూరంగా ఉన్నాను కదా, నేను ఎప్పుడు గుర్తు రాలేదా?
ఎప్పుడు, ప్రతి క్షణం, ప్రతి రాత్రి గుర్తొచ్చేదాన్ని.
మరప్పుడు ఏం చేసేవారు?
ఏం చేస్తాను, ఉన్నాడుగా మా బ్రదరు ఘోటక బ్రహ్మచారి, ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ పడుకునేవాడిని.
మధ్యలో ఆయన ఎందుకండి? అవును, మీరేమిటి అడగాలనుకున్నారు?
నువ్వు పుట్టింట్లో ఉన్న నాళ్ళు నీకు నేను బోలెడు ఉత్తరాలు రాసేవాడిని కదా, అవి నాకు ఒకసారి చూపించవు.
చాలండి, భార్యాభర్తల ఉత్తరాలు మూడో వాళ్ళు చూడకూడదు, చదివిన వెంటనే చించేరాదా అని మీరేగా ప్రతి ఉత్తరంలో రాసేవారు. అన్ని ఉత్తరాలు చించేశాను.
సుబ్బమ్మ గారి దగ్గర నేను ఉత్తరాలు రాస్తున్నాను, కోతలు కోసి ఇప్పుడు చించేదాన్ని అబద్ధాలు ఆడతావా? అసలు నువ్వెవరు?
మీ పెళ్ళానని ఎన్నిసార్లు చెప్పాలి?
నీ ముగ్గురు కదా ఎన్నిసార్లు చెప్పాలి?
కాకపోతే మీ ఫోటో పక్కన నా ఫోటో ఎందుకు పెట్టుకున్నారు? మాట్లాడే
బుద్ధి తక్కువే. చూడమ్మా, నీ ఫోటో ఈ గదిలో ఉన్నట్టే హేమాలి క్యాలెండర్ కూడా ఉంది, అందుకని ఆవిడ వచ్చేసిందా? నవ్వు నవ్వు,
భలేవారండి మీరు. ఆవిడ ఎందుకు వస్తుంది? వాళ్ళ ఆయన ధర్మేంద్ర కాబట్టి ఆవిడ అక్కడికి వెళ్తుంది. నేను మీ పెళ్ళాన్ని కాబట్టి ఇక్కడికి వచ్చాను.
ముట్టుకోకుండా మాట్లాడలేవా?
పెళ్ళా మొగుడు ముట్టుకోకుండా ఎలాగండి మాట్లాడుతుంది?
మళ్ళీ అదే కూత.
ఏమిటారా ప్రొద్దుటి నుంచి ఒకటే గొడవ పడుతున్నారు? ఆషాఢం వెళ్ళాక భార్య భర్తలు ఇద్దరు చిలక గోరింకలా నవ్వుతూ ఉండాలి, కానీ ఇలా చీటికి మాటికి దెబ్బలాడుకుంటారా?